హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో గ్రహణం, సూర్యగ్రహణం అనేది సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఉందండి. మరి భారతదేశంలో కనిపిస్తుందా, మరి మనము నియమాలు పాటించడం అవసరమా అనే విషయం అనేది తెలుసుకుందాము. అంతకుముందు చంద్రగ్రహణం అనేది మరి పంచాంగంలో అయితే ఇవ్వలేదండి. మనకి భారతదేశంలో కనిపించదు, నియమాలు అవసరం లేదు అని చెప్పి ఇవ్వలేదో ఏమో నాకు తెలీదు, కానీ పంచాంగంలో అయితే ఇవ్వలేదు కాబట్టి నేను ఆ వీడియో చేయలేదు. ఇది పంచాంగంలో ఇచ్చారు కాబట్టి వీడియో చేస్తున్నాను. ఇది కూడా మన భారతదేశంలో కనిపించదు అని ఇచ్చారు కాబట్టి స్క్రీన్ షాట్ తీసి మీ ముందు ఉంచి నేను చెప్దామని అనుకుంటున్నాను. అంటే ఏ దేశాల్లో మనకి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతోంది, మరి వాళ్ళ నియమాలు పాటించాలా అవసరం లేదా అంటే మన భారతీయులు అక్కడ ఉంటే కనుక వాళ్ళు మాత్రము ఖచ్చితంగా నియమాలు అనేవి పాటించాలి. ఎందుకంటే మన భారతీయులు అనేది వాళ్ళకి కొంచెం గ్రహణ నియమాలు అనేవి ఉంటాయి కదండి, చాలా వరకు పాటిస్తాము. మరి వేరే దేశం వాళ్ళు పాటిస్తారో లేదో మనకైతే తెలీదు. మన వాళ్ళు అక్కడ ఉంటే కనుక మీరు ఆ దేశంలో ఉంటే మీరు పాటించండి. ఏ ఏ దేశాల్లో ఉందనేది కనుక్కుందాము. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా గ్రహణాలు అనేవి నేను స్క్రీన్ షాట్ తీసి ఇంకో వీడియో అనేది చేస్తాను. మీరు ఆ వీడియో చూడాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్ ఆల్ అని ట్యాప్ చేయండి. ఇంకా వీడియో చూసేద్దాం. సంపూర్ణ సూర్యగ్రహణము శ్రీ శోభకృత్నామ సంవత్సర ఫాల్గుణ అమావాస్య సోమవారము తేదీ ఎనిమిదో తారీఖున నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణము. మరి ఏ దేశాల్లో ఉంది అంటే పశ్చిమ యూరపు, ఉత్తర దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్రాలందు కనిపించనని ఇచ్చారు. అలాగే మెక్సికో, అమెరికాలో Texas, Armanas, Missouri, Indiana, Ohio, Ontario, New York, Los Angeles, Colombia, Canada, Cook Island, Guatemala, El Salvador, Cuba, Bahamas, Bermuda, Greenland, Portugal ప్రాంతంలందు కనిపించును అని ఇచ్చారండి. భారతదేశంలో అయితే ఎక్కడా కనిపించదు, నియమాలు పాటించాల్సిన అవసరం లేదని పంచాంగంలో మీరు చూస్తూనే ఉన్నారు కదా. కాబట్టి మనకైతే నియమాలు పాటించిన అవసరం లేదు. ఒకవేళ గర్భిణీ స్త్రీలు భయపడి మేము పాటిస్తాము అనుకుంటే మీరు ఆ రోజు మాత్రం బయటికి వెళ్ళకండి, ఇంట్లోనే ఒక రూమ్లో ఉండి మీ పనులు మీరు చక్కగా చేసుకోవచ్చు. నా సలహా అయితే ఇది. అంటే మీరు కత్తిపీటతో కోయడం అట్లాంటివి అవి చేయకుండా కొంచెం పెద్దవాళ్ళతో వంట చేయించుకొని మీ రూమ్లో మీరు ఉండి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి పెద్దగా నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. ఒకవేళ భారతదేశంలో లేకపోయినా ప్రపంచమంతా ఒకటే కదా, ఆ సూర్యకిరణాల ప్రభావం అనేది పడుతుంది అని అనుకుంటే మీరు కొంచెం ఒక రూమ్లో ఉండి కర్టెన్స్ వేసుకొని చీకటి గదిలో ఉండి ఆ రోజు ఎట్లొకట్లా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి బయటికి వెళ్ళకుండా ఉండండి. ఇక ఇండియా వాళ్ళు ఎవరైనా ఈ దేశాల్లో ఉంటే వాళ్ళు నియమాలు అనేది పాటించవలసిన అవసరం అయితే ఉందండి. ఇదండి మరి ఈ వీడియో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆల్ అని ట్యాప్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ ద్వారా మీరు చూడగలుగుతారు కాబట్టి నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.